ఇప్పటికే ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళ మాటల్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఆనాడు ప్రచారంలో అబద్ధాలు నేడు పాలనలో అసహనం కనబడతా ఉంది ఏమైంది మొన్న మా సందీప్ రెడ్డి గారు రైతు రైతుబంధు ఇంకా పడలేదు నాట్లయిపోయినాయి ఎరువు బస్తాలకు కూడా డబ్బులు అందే పరిస్థితి లేదు రైతు బంధు ఎప్పుడు ఇస్తారు అని జడ్పీ చైర్మన్గా సందీప్ రెడ్డి గారు ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి అడిగినాడు ఏం మాట్లాడిండు ఇవాళ ఆయన ఆయన మాటలు ఎవరన్నా హర్షిస్తారా పోలీసులను పెట్టి సందీప్ రెడ్డి గారిని పంపించాల్సిన పరిస్థితి అంటే అహంకారం అధికారం ఉంది అనేటువంటి అహంకారం వాళ్ళలో కనబడతా ఉంది ఏం మాట్లాడతాడు వెంకటరెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ ముప్పై తొమ్మిది అంటాడు రైతు బంద్ అడిగిన వాడిని చెప్పుతో కొట్టమంటాడు రైతు బంద్ ఎప్పుడు వేస్తారంట సందీప్ రెడ్డి గారిని జెడ్పీ చైర్మన్ అని కూడా చూడకుండా పోలీసులను పెట్టి బయటకు పంపించే ప్రయత్నం చేస్తాడు అంటే అహంకారం కనబడతా ఉంది ఈ అహంకారాన్ని ప్రజలు ఎప్పుడు కూడా సహించారు తప్పకుండా ప్రజలు వారికి తగిన గుణపాఠం చెప్తారు నిజంగా అసలు వెంకటరెడ్డి గారికి ఇవాళ ఈ జిల్లా మీద ప్రేమ ఉంటే ఆయన కేఆర్ఎంబికి ఇయాల ప్రాజెక్టులు అప్పగించిన దాని మీద స్పందించాలి ఇయాల ఏమైంది ప్రాజెక్టులన్నీ కూడా కేఆర్ఎంబికి అప్పచెప్తే ఏమవుతుంది రేపు నల్లగొండ జిల్లాకు త్రాగునీరు రాదు నల్లగొండ జిల్లాకు సాగునీరు రానటువంటి పరిస్థితి వస్తుంది నీ ప్రాజెక్టే నీ చేతిలో లేకుండా పోతే రేపు శ్రీశైలంలో జల విద్యుత్ ఉత్పత్తి జరగకపోతే సాగర్కు నీళ్ళు వస్తాయా సాగర్కు నీళ్లు రాకపోతే నీ ఏఎంఆర్పి ప్రాజెక్ట్ నడుస్తుందా నీ సాగర్ ఎడమ కాలు ఒక నీళ్ళు వస్తాయా రేపు మనకు తాగునీరు దొరుకుతుందా అసలు దాని మీద స్పందిస్తలేదు రెండు వేల ఇరవై ఒకటిలో నిర్ణయం తీసుకున్న బిఆర్ఎస్ ప్రభుత్వం నాడు కేఆర్ఎంబికి ప్రాజెక్టులు అప్పజెప్పలేదు కానీ మీరు పైకి ఏమో మేము అప్పజెప్పమన్నారు లోపలనేమో సంతకాలు పెట్టేస్తున్నారు ఇలా నిన్న కేఆర్ఎంబికి ప్రాజెక్టులు అప్పజెప్పిందంటే ఇది నల్లగొండ జిల్లా ప్రజలకు తీరని ద్రోహం జరుగుతా ఉంది ఈరోజు ఆనాడు వెంకటరెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు నల్లగొండను ముంచిండ్రు పులిచింతలు కట్టి ఆంధ్రాకు నీళ్ళు ఇచ్చే పనిచేసండి ఇవాళ మీరు జిల్లాలో ఇద్దరు మంత్రులున్నా మళ్ళీ ఇవాళ ప్రాజెక్టులు కేఆర్ఎంబి అప్పజెప్తే ఈ జిల్లా ప్రజలకు తీవ్రమైనటువంటి నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉన్నది దాని మీద స్పందించండి ప్రజల ప్రయోజనాలు కాపాడండి అధికారం ఉంది కదా అని ఇవాళ పోలీసులను వాడుకొని మా కార్యకర్తల మీద కేసులు పెట్టడము మా ప్రజాప్రతినిధులను బెదిరించడమో మా పార్టీ నాయకులను పార్టీలో చేర్చుకోవడం గొప్పతనం కాదు ప్రజలు అన్ని విషయాలు కూడా గమనిస్తుంటారు అన్ని అబద్ధాలు కదా ఎలా మీరు కనీసం ప్రభుత్వంలోకి వచ్చినారు ప్రచారంలో ఉంటే అబద్ధాలు మాట్లాడితే మాట్లాడిందేమో గెలవాలని కనీసం పాలనలోనైనా నిజాయితీ చూపించండి నిజాయితీగా పరిపాలన చేయండి ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయండి లేదంటే ప్రజలే మీకు తగిన గుణపాఠం చెప్తారని చెప్పి నేను మనం చేస్తా